ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
ఈ తృతీయ అచల మహాసభలలో విషయ నిర్ణయ సభ, ప్రథమ వేదాంతాతీత సభ, ద్వితీయ వేదాంతాతీత సభ పూర్తి చేసుకుని శ్రీ నిరుపానంద రామచంద్రారెడ్డి గారి అధ్యక్షతన నాలుగవ సభ అంటే విషయ నిర్ణయ సభతో కూడా ప్రారంభమవుతూ ఉన్నది. వేదిక మీద అచల పరిపూర్ణులైనటువంటి అశరీర సద్గురు సార్వభౌములు ఆసీనులై ఉన్నారు. అందరూ కూడా మనకు BHODHA దృఢీకరణం చేస్తారు. ఇక మనదే ఆలస్యం. ఇక్కడ తొలి పలుకులుగా చెప్పమన్నారు, చాలా సంతోషం. ఇంతకు మునుపే కొందరు నా దగ్గర ఒక సంశయాన్ని వెలిబుచ్చారు. మనమందరం కూడా గమనించవలసినటువంటి విధానం అది. ఎందుకంటే మనం ఇది నచ స్త్రీ న పురుషో న నపుంసక అనబడేటువంటిది విధానం. ఇక్కడ మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రత్యక్షంగా మనకు చూపించారు. ఇక్కడ ఏంటంటే ఆ శ్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో వారే పురుషులకు కూడా పుష్పమాల అలంకారం చేశారు. మనలో ఇంకా కూడా స్త్రీ పురుష అనేటువంటి భేదం ఉన్నది. కారణం ఏంటంటే అశరీరులైనటువంటి వారికి ఆ భేదం ఉండదు, సశరీరులైనటువంటి వారికి ఆ భేదం ఉంటుంది. అనుభవానంద అనుభవానంద స్వాముల వారు కానీ శివరామ దీక్షితుల వారు కానీ వారి సిద్ధాంతంలో చెప్పింది ఏంటంటే ఇక్కడ వర్ణ లింగ భేదము అనేది లేది లేనటువంటిది ఈ సాంప్రదాయం. అలాంటి భేదము ఉన్నట్లయితే వారు వేద వ్యాసులు అవుతారు, శుకులు కాదు. ఎందుకని వేద వ్యాసుని చూసి అందరూ కూడా వారు వస్త్రాల్ని కప్పుకున్నారు, శుకుని చూసి మామూలుగా ఉన్నారు. కారణం ఏంటి? శుకునిలో లేనిదేంటి? ఆ నా చైతన్య స్వరూపం ఏదైతే ఉన్నదో అది శుకులు. వేదవ్యాసునిలో వేదవ్యాసుడు జ్ఞాని, వేదములను వ్యాసీకరించినటువంటి మహనీయులు, అష్టాదశ పురాణములు మనకు అందజేసినటువంటి మహనీయులు, అలానే భారత భాగవతాన్ని మనకు అందజేసినటువంటి వారు. కానీ ఆయనలో ఉన్నది జ్ఞాన దృష్టి. నిజ గురు మహనీయులలో ఉండబడేటువంటిది దృష్టి రాహిత్యమైనటువంటి దృష్టి.
అక్కడ చూపు లేదు వారికి. చూపు ఉన్నట్లయితేనే స్త్రీ పురుషులు కనిపిస్తారు. చూపు లేనటువంటి వారికి స్త్రీ కనిపించదు, పురుషుడు కనిపించడు, నపుంసకత్వం అనేటువంటిది అసలు కనిపించదు. కారణం ఏంటి? వారు చూసేటువంటి దృష్టి వేరే. అలాంటి ఏ దృష్టి లేనటువంటి సమరస స్వభావులైనటువంటి పెద్దలు వేదిక మీద ఉన్నారు. అందులో నిరుపానంద రామచంద్రారెడ్డి గారి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఉప ఉపమానపడేటువంటిదే లేనటువంటి మహనీయులు. పక్కన మా రామయార్యులు అనేక గ్రంథములు అనేక పద్యములు రచించినటువంటి మహనీయులు. ఇంకా లోకేష్ తొలి సభలో చంద్రశేఖర దీక్షితులు వారు ఏదైతే తెలియజేశారో శివరామ దీక్షిత పద్ధతి, దానిని ఉన్నది ఉన్నట్లుగా తెలియజేసేటువంటి వారు మా లోకేష్. అలానే సత్యవేలమ్మ గారు, ఒకరిని కాదు అందరూ కూడా. ఈ సభ నిర్విఘ్నంగా మనందరికీ BHODHA ధృవీకరణం కావాలని నేను అభయ ప్రదానం చేస్తూ ఉన్నాను. జయ సద్గురు మహారాజుకి.
చెప్తామని మీరు ఏదో చెప్తామన్నారు, అది చాలు, సంతోషం.
ఈనాడు పేరు చెప్పండి. పరిపూర్ణాంబ మహేశ్వరి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.